వీళ్ళకంతా మనకంతా అన్న.
కోర్టులో ప్రవేశిస్తున్నటువంటి వృషభరాజులు శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో శశాంకు, శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడూరు మండలం, కర్నూలు జిల్లా వృషభరాజులు. మూడు జతల్లో బల ప్రదర్శన చేస్తున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ సేతు స్వామి, ఇదో ఈయననే ఓనర్. ఇది కాక ఇంకా రెండు జతలు ఉన్నాయి. దాదాపు ఒక 60 లక్షల ఎద్దులు పెట్టి పోషిస్తున్నటువంటి వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కృష్ణప్రసాద్, వెంకటగిరి. కోటి కోటి రూపాయల ఎద్దులు వీటిని మళ్ళీ ఒకసారి నేను నీ చూస్తానంట మంజల. అదో ఆయన. గౌరవనీయులు తిక్క వీరేశ్వర స్వామి తిరునాళ మహోత్సవానికి కోర్టుకు రావడం జరిగింది. కార్యక్రమ నిర్వహణ విరాళాలు ఇచ్చినటువంటి పెద్దలు అర్బన్లో మనకందరూ కూడా చక్కగా సహకరించారు. తిక్క వీరేశ్వర స్వామి అంటే మనకు తిక్కతాత అంటే బాగా గుర్తింపు. కొలిసిన వారికి కన్నడే కానీ కాదనకుండా లేదనకుండా ఇచ్చిన వారందరూ ధన్యజీవులు, పుణ్యజీవులే.